జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
మాట్లాడు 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 అట్నే. Okay okay okay, right right
ఒక్క నిమిషం అంట.
రైట్, తీసుకో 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 తీసుకో.
తీసుకోమ్మా.
ఇంకా ఇవ్వాలా?
కవర్ చేయి మొత్తం.
ఈరోజు ఏదైతే వర్ధంతి ఉన్నదో, ఈరోజు మన కాంగ్రెస్ వాదులందరికీ అత్యంత బాధాకరమైన రోజు. ఎందుకంటే ఆయన ఒక చరిత్ర సృష్టించుకొని మన మధ్యలోకి దూరమైన ఒక మంచి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. వారే కాకుండా వారు ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏదైతే కార్యక్రమాలు చేపట్టిండో ప్రజల లోపల నుండి తీసివేయండి అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆయన ఏదైతే కార్యక్రమాలు చేపట్టిండో వాటిని తీసేసే ధైర్యం కూడా చేయని ప్రభుత్వాలు ఉన్నవి. ఎందుకంటే ఆయన ప్రజా ఉపయోగకరమైన ప్రజలకు శ్రేయస్సు అందించే కార్యక్రమాలు, ఉదాహరణకు 108 కానివ్వండి, తర్వాత ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఆయన ఉచిత కరెంటు కానివ్వండి, ఏ ప్రభుత్వం వచ్చినాక కూడా ఆయన ఏదైతే చేపట్టిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయో ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలు ఈరోజు ఆయన పేరును శాశ్వతంగా ఉండేటట్లు కూడా చేస్తున్నాయి. కానీ అంత మంచి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఒక ముఖ్యమంత్రి అంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగానే చనిపోయాడు. అంటే మాజీ ముఖ్యమంత్రి అంటారు, కానీ ఆయన ఎప్పటికి కూడా ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన పేరును మనం కాంగ్రెస్ వాదులుగా ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా మనం ఆయన్ని ఎల్లవేళలా గుర్తుంచుకుంటూ ఆయన అడుగుజాడల్లో మనందరం నడవాలని చెప్పేసి ఆయనకు మరోసారి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వట్పల్లి కాంగ్రెస్ పక్షాన నేను వారికి సంతాపం తెలియజేసుకుంటాను.
అక్కడ జరుపుకున్నాం.
ఏం కాదు, ఫోటో ఉంటే ఏమవుతుంది, ఇది ఉంటే.
ఉండు ఉండు ఉండు.
ఇది ఏకైపోయింది.
ఈరోజు రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేరువవుతుంది. ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మరియు వారి మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వారందరి కృషితోని ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు బలంగా మారుతుంది రాష్ట్రం లోపలని ఏదైతే ఆపోజిషన్ పార్టీలు బీజేపీ కానీ తర్వాత టీఆర్ఎస్ కానీ ఇతరత్ర ఏవైతే పార్టీలు ఉన్నాయో వారందరూ అంటే ఓర్చుకోలేక వాళ్ళకి ఏ విధంగా పార్టీని బద్నాం చేయాలి కాంగ్రెస్ పార్టీని అని తీసుకొని ఈరోజు యూరియా కొరత అని చెప్పేసి మళ్ళీ చెప్పులు లైన్లో ఉన్నాయి, చాలా ఏళ్ళ తర్వాత చెప్పులు పెడుతురు, సంచులు పెడుతురు అని కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీరు యూరియా కొరత అంటే మీరు మర్చిపోయినట్టున్నారు. ఒకసారి ఇంతకుముందు కూడా మా సోషల్ మీడియా ఎవరైతే మా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఉన్నారో మీ హయాంలో కూడా చెప్పులు కానీ సంచులు కానీ ఆఫీసుల ముంగట పెట్టిన ఏవైతే క్లిప్పింగ్స్ కానీ అవన్నీ ఉన్నాయో అవన్నీ పెట్టినాము, పెట్టి చూపించినాము. కానీ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం లోపల ఇబ్బంది పరచాలని చెప్పేసి సెంట్రల్ ఏదైతే ఈ విధంగా కుట్ర పన్నుతున్నదో అది బీజేపీ నాయకులకు సవాల్, అంటే నేను సవాల్ విస్తున్న వట్టిపల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన సెంట్రల్ లోపల ఏదైతే యూరియా కొరతుందో సెంట్రల్ నుండి మనకు యూరియా వస్తుంది. మరి మీరేం చేస్తుర్రు? ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఎంత అమౌంట్ ఇవ్వాలనో మా రాష్ట్ర పక్షాన మేము దాన్ని చెల్లిస్తాం రైతులకు, అంటే సబ్సిడీ. మీరు కూడా ఈ కేంద్ర ప్రభుత్వంలో నుండి కూడా సబ్సిడీ ఇచ్చి మీరు యూరియా ఆడికేం తేవచ్చు కదా. సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు ఇస్తున్నాం అని చెప్పి ప్రజలకు ఏదైనా వాగ్దానం మీరు ఇవ్వండి. అలా కాదు, ఇప్పుడు ఇప్పటికే అంతటా యూరియా ప్రాబ్లం ఉంది, దాన్ని యూరియా ప్రాబ్లంను మేము అధిగమిస్తామని చెప్పేసి మా నాయకులు, మా ముఖ్యమంత్రి గారు, ఇతర వ్యవసాయ మంత్రి గారు కూడా కేంద్రానికి లెటర్ కూడా సమర్పించడం జరిగింది. దీన్ని ఏదో ఏది దొరకలేదు, అన్ని ప్రజల లోపల వెళ్ళిపోయినాయి మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. వీళ్ళని ఏ విధంగా బంధం చేయాలని చెప్పేసి రైతులను మేము రైతుల లోపల యూరియా, ఇప్పుడు యూరియా అవసరం ఉంది కాబట్టి యూరియా కొరత యూరియా కొరత అని చెప్పేసి ఇవన్నీ నాటకాలు బంద్ చేసుకోండి. ఏది ఏమైనా రైతులు మిమ్మల్ని నమ్మే పొజిషన్ లేదు. మిమ్మల్ని నమ్మకుండా మాకు ఏదైతే ప్రభుత్వాన్ని మాకు గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిర్రో మా వాళ్ళ ఆశలను మేము వమ్ము చేయకుండా ఖచ్చితంగా రైతులకు మీకు తెలుసో తెలియదు, మేము ఎన్నటి నుండో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాత ప్రభుత్వము. మేము రైతులను కాపాడుకోనికే ఉన్నాము. మేము రైతులకు ఏ విధంగా సాయం చేయాలో మొన్నటికి మొన్న మేము రైతు రుణమాఫీ చేసినాము. మీరు చరిత్రలో ఎప్పుడైనా చేసిరా? ఒకటేసారి అన్ని కోట్ల రుణమాఫీ ఎప్పుడైనా చేసిరా? కాబట్టి నేను అనేది ఏంటంటే దయచేసి చిల్లర మల్లర ఇటువంటి కాదు, ఇటువంటి రైతులకు యూరియా కొరత ఉంది, మన అందరం కలిసి ఏ విధంగా చేద్దామో అఖిలపక్షం భేటీ చేసుకొని మీరు అందరు కూర్చొని మాట్లాడి రైతులకు ఏ విధంగా మనం సహాయపడదాము. సెంట్రల్లో మా బీజేపీ ఉంది కదా, మా బీజేపీ సెంట్రల్ ఉంది, మీరు రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి మనం కూర్చొని మాట్లాడుకొని రైతులకు ఏ విధంగా ఇబ్బంది, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏ విధంగా తీరుద్దాం తెలంగాణ లోపల అని మాట్లాడుకోవాలని బీజేపీ మరియు టీఆర్ఎస్ నాయకులకు మేము మీ సెంట్రల్కు పోయి మీ ప్రధానమంత్రి గారిని, మీ మంత్రి వారు కానీ, మా సెంట్రల్ లోపల మంత్రి వారు కానీ వారిని ఒత్తిడి చేసి మీరు అందరు కలిసిపోయి అఖిలపక్షం భేటీ అయ్యి మీరు అందరు కలిసి పోయి మా ప్రభుత్వానికి సహకరించండి. కానీ రైతులకు ఏదో చెప్పంగానే యూరియా ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అనగానే రైతులకు అన్ని అర్థమవుతున్నాయి. రైతు పక్షపాత ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం అని వాళ్ళు గమనించారు. కాబట్టి ఈ చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోండి. ఈరోజు ఏదైతే వట్టిపల్లి చౌరస్తాలో యూరియా తక్కువైతుందని చెప్పి, రైతులకు వస్తలేదని చెప్పేసి ఏదో ధర్నా చేస్తున్నారు. వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము రైతులకు ఎల్లవేళలా అండదండలతో మా ప్రభుత్వం ఉంటుందని ఈ వట్టిపల్లి కాంగ్రెస్ పక్షాన తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. నమస్తే.
సార్, సార్, అన్న.
ఇక్కడ చూడండి. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. Cool, cool.
Right, okay. Okay.